నమస్తే అండి అందరికీ. ఇంట్లోనే సోప్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. దానికోసం రెండు పిఎఫ్ సోప్ తీసుకున్నాను, గులాబీ రెమ్మలు, బీట్రూటు, బియ్యం పిండి, ఇది జవాజీ అండి స్మెల్ కోసం, సబ్బు బాక్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సబ్బు చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్న పీసులుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. ముందుగా వీడియోలో ఆలు మర్చిపోయానండి, ఆలు కూడా యాడ్ చేస్తున్నాను. ఆలు మనం చేసుకు మనం ఆలుగడ్డ వేస్తే స్కిన్ బ్రైట్నెస్ బాగా వస్తుందండి. దానికోసం ఒక ఆలుగడ్డ కూడా తీసుకున్నాను. ఒక బంగాళదుంప ఇలా తురుముకోవాలి, సన్నగా ఇలా తురిమి దాన్ని రసం తీసుకోవాలి. ఆ తురిమిన ఆలుగడ్డని ఒక క్లాత్లో పెట్టి ఎంతవరకు వాటర్ వస్తుందో అది మొత్తం తీసేసుకోవాలి. బీట్రూట్ కూడా ఇలా సన్నగా తురుముకొని క్లాత్లో వేసి అది కూడా జ్యూస్ తీసుకోవాలి.
ఇలా క్లాత్లో వేసుకొని బీట్రూట్ రసం మొత్తం గట్టిగా నొక్కి పడితే రసం మొత్తం వచ్చేస్తుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి ఒక నీళ్ళ ఒక గిన్నెలో నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. సోప్ ఎప్పుడు డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టుకోకూడదు. ఇలా నీళ్ళ గిన్నెలో పెడితే తొందరగా కరిగిపోద్ది. మంట డైరెక్ట్గా దానికి తగలకూడదు అనమాట.
ఇలా వాటరు హీట్ అయిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న సోప్ ముక్కలు గిన్నెలో వేసుకున్నాం కదా, ఇవి నీళ్ళల్లో పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె పైన మనం సోప్ పీసులు కట్ చేసుకున్నాగా అవి పెట్టుకోవాలి. సోప్ పీసులు ఒక పది నిమిషాల్లో మొత్తం కరిగిపోద్దండి. మనం అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాతే స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిద్ది. తిప్పుకుంటూ ఉంటే కరిగిపోతూ ఉంటుంది ముక్కలన్నీ. పూర్తిగా కరిగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలి. స్టవ్ మొత్తం సిమ్లో పెట్టుకొని నిదానంగా కరగబెట్టుకోవాలి సోప్ మొత్తం. ఇలా సోప్ మొత్తం లిక్విడ్ లాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు బీట్రూట్ జ్యూసు పోసుకుంటూ మొత్తం కలుపుకోవాలండి. ముందుగా కలిపెట్టుకున్న బియ్యపిండి, ఆలు జ్యూసు, కొంచెం గులాబీ రేకులు,
కొంచెం జవాజీ స్మెల్ కోసం. మొత్తం కలిపి స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న సోప్ బాక్సుల్లోకి వేసుకోవాలి కొంచెం కొంచెంగా. గులాబీ రెమ్మలు వేసుకొని సబ్బు దాంట్లో పోసుకుంటే ఇలా మొత్తం పోసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదు, బయట ఉన్నా కూడా ఒక గంట బయట ఉన్నా కూడా గడ్డగట్టిపోద్ది, సబ్బు తయారైపోయి వచ్చింది. మనకు తొందరగా కావాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, వేడి మీద ఫ్రిడ్జ్లో పెట్టలేం కాబట్టి ఒక గంట ఇలానే వదిలేద్దాం.
ఒక గంట ఇలా వదిలేసిన తర్వాత ఇప్పుడు సోప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సోప్ బాక్స్ నుంచి వేరు చేసుకుందాం. ఇలా నొక్కేస్తే ఊరికనే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూడటానికి. అలా ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంతేనండి సోపులు. ఇప్పుడు అందరూ ఇంట్లో తయారు చేసుకుంటున్నారు. బయట సబ్బులకైతే కెమికల్ కలుపుతున్నారని ఇప్పుడు అందరూ ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నారండి. ఇలా ఒకసారి రెడీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. దీంట్లో బీట్రూటు, ఆలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది మంచిగా హెల్త్ ఆరోగ్యంగా ఉంటారు. ఈ సోపుతో స్నానం చేస్తే హెల్తీగా ఉంటారు, మొహం గ్లో వస్తుంది, చర్మం కూడా ముడతలు పడకుండా నీట్గా ఉంటుందండి. ఆలు ఉంది కాబట్టి దీనిలో బియ్యపిండి కూడా మనకి రఫ్లాగా పనిచేస్తుంది. ఈ సబ్ బాక్స్ మీషోలో ఉంటుందండి, ఆర్డర్ పెట్టుకుంటే వస్తుంది. ఇది నూట ఇరవయో నూట ముప్పయో పడింది నాకు. నేను దీనికోసమనే బుక్ చేసుకున్నాను. చూడండి ఇప్పుడు సబ్బులు ఎంత బాగున్నాయో చూడటానికి. ఇలానే ఒకసారి ట్రై చేసి చూడండి. మనము కావాల్సినవి ఏదైనా సరే వేసుకొని దీంట్లో ఇంకా పిప్పెంటాకు సోపు, అలవీరా సోపు అవి కూడా ఉన్నాయి. ఈసారి మీకు తప్పకుండా అవి కూడా చేసి చూపిస్తాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త ఐటెంతో మీ ముందుకు వస్తాము. బాయ్.